Hello all. So ఈరోజు వచ్చేసి మీకు ఒక 2 పవర్ఫుల్ powders చూపించబోతున్నాను. అదేమో అనుకోద్దండి, ఒకటి వచ్చేసి డ్రై ఫ్రూట్స్ పౌడర్ అండ్ ఇంకొకటి వచ్చేసి ఒక న్యూట్రిషియస్ పౌడర్. దానికి ఏం పేరు పెట్టాలో నాకు తెలియలేదు. సో ఆ రెసిపీస్ మీకు నేను చూపిస్తాను. సో జనరల్గా ఏంటి అంటే, ఇంతకుముందు నేను వెయిట్ గెయిన్ వీడియోలో చెప్పాను కదా, ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను, బేబీకి వచ్చేసి 1 ఇయర్ బేబీకి అప్రాక్స్ 1000 క్యాలరీస్ కావాలి. సో 400 ప్లస్ క్యాలరీస్ వచ్చేసి బ్రెస్ట్ మిల్క్ నుంచి బేబీకి వస్తుంది and remaining 600 calories baby food intake నుంచి వస్తుంది. సో మన బేబీస్ ఫుడ్ ఇంటేక్ అంత గొప్పగా ఏం తీసుకోరు కాబట్టి తింటే ఒక అర దోశ, తింటే ఒక అర చపాతి, తింటే ఒక చపాతి, ఒక 2 పొంగనాలు, ఇంత కర్రీ ఇంత అన్నం, ఇంతే తింటారు. సో ఆ కొంచెంని ఎలా న్యూట్రిషియస్ అండ్ ఎలా మోర్ క్యాలరీస్ని యాడ్ చేసే విధంగా మనం చేయొచ్చు అన్నది నేను మీతో అయితే షేర్ చేసుకుంటాను ఇప్పుడు. సో లేట్ చేయకుండా వెంటనే ఆ పౌడర్స్ని ఎలా చేయాలి అన్నది నేను మీకు ఇప్పుడు చూపించేస్తున్నాను. Let's go.
So ఇక్కడ వచ్చేసి నేను డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మెజర్ చేయడానికి వెయింగ్ మిషన్ తీసుకున్నాను అనమాట. అన్ని డ్రై ఫ్రూట్స్ కూడా సరిసమానంగా వేసుకోవాలి. 50 గ్రామ్స్ నేను వేసుకుంటున్నాను. లేదు మీ దగ్గర వెయింగ్ మిషన్ లేదు, ఒక కప్తో మెజర్ చేసుకుంటారు అంటే అన్ని డ్రై ఫ్రూట్స్ కూడా అదే కప్తోనే ఈక్వల్ క్వాంటిటీ తీసుకొని మెజర్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను పిస్తా ఒకటి నేను యాడ్ చేయట్లేదు, because ఎందుకంటే ఇదివరకే ఆద్యకి పిస్తా యాడ్ చేసినప్పుడు 2-3 సార్లు పడలేదు, కొంచెం అలర్జీ కైండ్ ఆఫ్ థింగ్ పిస్తా వల్లే వచ్చింది అని నాకు అనిపించింది అనమాట. అందుకే నేను ఇక్కడ అది యాడ్ చేయట్లేదు. మేబీ లాటర్ ఆన్ ఒక 2 years 3 years అయ్యాక నేను యాడ్ చేస్తాను ఆద్యకి. ఇక్కడ pumpkin seeds, walnuts, cashews, almonds, sunflower seeds and watermelon seeds నేను ఇక్కడ యాడ్ చేశాను. అన్నీ కూడా 50-50 గ్రామ్సే. ఫస్ట్ వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్ వేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను అయన్ కడాయి పెట్టాను కాబట్టి అది చాలా హీట్ అవుతుంది కాబట్టి సో ఫస్ట్ పంప్కిన్ ఇవి చిన్న చిన్నగా ఉన్నవి సీడ్స్ మనం వేయించుకుంటే కనుక కొంచెం ఎక్కువగా ఏమంటారు బ్లాకిష్ అవ్వదన్నమాట. ఇవే పుచ్చగింజలు, నెక్స్ట్ సన్ఫ్లవర్ సీడ్స్ కానీ పంప్కిన్ సీడ్స్ ఫస్ట్ ఇవి వేయించాను, సో that అది కొంచెం లో హీట్లోనే మంచిగా వేగుతాయని చెప్పేసి. ఎప్పుడైనా సరే లో ఫ్లేమ్లోనే ఒక్కొక్కటి ఇండివిజువల్గా అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీరు డ్రై ఫ్రూట్స్ వచ్చేసి వేయించుకోండి. అన్నీ కలిపి ఒకటేసారి వేయించారు అంటే ఒకటి సరిగ్గా వేగుతే ఒకటి సరిగ్గా వేగవు. అండ్ ఈ డ్రై ఫ్రూట్స్ ఇవి ఉన్నాయి కదా, sunflower, pumpkin and watermelon, ఇవి వచ్చేసి అవి ఏగినాయా లేదా అని ఎలా అర్థమవుతుంది అంటే అది ఉబ్బుతాయి అనమాట కొంచెం, అంటే ఉన్నదానికంటే కొంచెం ఫ్లఫీ అవుతుంది. సో అప్పుడు అలా అయినప్పుడు మనం తీసేయచ్చు. నెక్స్ట్ తర్వాత ఆల్మండ్స్, క్యాషెస్ కొంచెం స్లోగా ఎగివి నేను వేసుకున్నాను అనమాట. కొంచెం పెంచ్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇక్కడ ఆల్మండ్స్ ఏ డ్రై ఫ్రూట్ అయినా సరే మాడకుండగా ఓపిక్గా అక్కడే నిలబడి చేసుకోండి. So that dry fruits powder అన్నది బాగుంటుంది అనమాట. ఒకవేళ మనం అక్కడి నుంచి కదిలాము అంటే అది మంచిగా ఉండదు. అండ్ డ్రై ఫ్రూట్స్ పౌడర్ అంతా కూడా మనం గ్రైండ్ చేసిన తర్వాత చల్లార్చాక ఒక కంటైనర్లో తీసుకుంటాం కదా, అప్పుడు వచ్చేసి మనకు 15 డేస్ వరకు మనం బయట పెట్టచ్చు.
If you are refrigerating that మనం ఒక 1 మంత్ వరకు దాన్ని యూజ్ చేయొచ్చు అనమాట. సో అందుకనే నేను తక్కువ తక్కువ క్వాంటిటీలోనే నేను డ్రై ఫ్రూట్స్ పౌడర్ అన్నది చేసుకుంటున్నాను. సో ఎక్కువ డేస్ మనం పెట్టాము అంటే దాంట్లో ఉన్న న్యూట్రిషియస్ వాల్యూ అన్నది తగ్గుతుంది. సో అందుకనే అట్లా వద్దు. అండ్ ఇంకొకటి ఇక్కడ నేను చేసిన తప్పేంటి అంటే గ్రైండ్ చేసేటప్పుడు ఎప్పుడు ఇదే తప్పు చేస్తాను నేను. సో చూసారా ఎంత చక్కగా వేగాయి కదా. గ్రైండ్ చేసేటప్పుడు ఏమంటారు కొంచెం పెద్ద మిక్సీ తీసుకొని గ్రైండ్ చేయండి. సో that ఏంటి అంటే అది నైస్ పౌడర్ ఫామ్లో వస్తుంది. అండ్ ఎక్కువసేపు గ్రైండ్ చేయొద్దు, పౌడర్ ఫామ్ అయ్యంగానే తీసేసేయండి. ఎక్కువసేపు గ్రైండ్ చేస్తే ఏమవుతుందంటే అందులో నుంచి కాస్త ఆయిల్ సెక్రేట్ అయిపోయి ముద్ద ముద్దలాగా అయిపోద్ది అనమాట పౌడర్. సో ఇక్కడ నాకు అదే తప్పు చేశాను. సో మీరు ఆ తప్పు చేయొద్దని నేను చెప్తున్నాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి అన్ని డ్రై ఫ్రూట్స్ అన్ని వేసుకుంటున్నా. ఇక్కడ నేను చిన్న మిక్సీ తీసుకొని ఎక్కువసేపు తిప్పేలోపు అది ఏమైపోయిందంటే ముద్దు ముద్దుగా ఆయిల్ సెక్రేట్ అయిపోయిందనమాట. సో మీరు ఒక పెద్ద మిక్సీ తీసుకొని కొంచెం ఎక్కువ ఎయిర్ గ్యాప్ ఉండేటట్టు చూసుకుంటే కనుక లోపల గ్రైండ్ చేసినప్పుడు ఫ్లో ఎక్కువైపోయి నీట్గా గ్రైండ్ అవుతుంది అనమాట. సో నీట్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక మంచి గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి. చెప్పాను కదా, బయట అయితే 15 డేస్ అండ్ రిఫ్రిజిరేటర్ అయితే 30 డేస్ వరకు మీరు ఈ పౌడర్ని యూస్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇదొక న్యూట్రిషియస్ పౌడర్. ఈ న్యూట్రిషియస్ పౌడర్కి వచ్చేసి makhana, oats, flax seeds, chia seeds. ఇక్కడే నేను వచ్చేసి ఏంటి ఏమంటారు అందాజుగా తీసుకున్నాను క్వాంటిటీ. నార్మల్గా ఏంటి అంటే మీరు ఒక 4-4 స్పూన్స్ తీసుకోవచ్చు. నాకు ఇక్కడ 4-4 స్పూన్స్ అయ్యింది. Chia seeds, flax seeds, oats ఇవన్నీ కూడా 4-4 స్పూన్స్ అయిందనమాట. సో మకానా ఒక చిన్న బౌల్ నిండా తీసుకున్నాను అనమాట. ఇవి కూడా ఫస్ట్ నేను చియా సీడ్స్ యాడ్ చేశాను. Because ఎందుకంటే కొంచెం లో ఫ్లేమ్లో ఉన్నప్పుడే మనం చియా సీడ్స్ని యాడ్ చేసాము అంటే అది మంచిగా ఉంటుంది, లేదంటే బ్లాక్ అయిపోతాయి తొందరగా. నెక్స్ట్ తర్వాత ఫ్లాక్స్ సీడ్స్. ఫ్లాక్స్ సీడ్స్ వచ్చేసి ఏంటి అంటే అది చిటుపట్లు ఆడతాయి కదా, చిటుపట్లు ఆడే టైం వరకు కూడా వేయించండి. ఇలా up and down up and down అది చిట్పట అంటుంటుంది, ఆ టైంలో మీరు తీసేసేయండి ఫ్లాక్స్ సీడ్స్ని. ఏ సీడ్స్ ఏవైనా సరే దగ్గర ఉండే వేయించండి. సో that ఏంటంటే మాడకుండగా ఉంటాయి. ఒకవేళ మాడింది అంటే కనుక చేదొచ్చేస్తుంది పౌడరు, అది గుర్తుపెట్టుకోండి. ఈవెన్ ఓట్స్ అయినా సరే దోరగా వేగితే సరిపోతుంది. అండ్ ఈ పౌడర్ అండ్ డ్రై ఫ్రూట్స్ ఇవి యాక్చువల్లీ మీకు కావాలి అంటే మొత్తం మిక్స్ చేసుకోవచ్చు. నేను ఎందుకు ఇలా మిక్స్ చేయలేదు అంటే because dry fruits powder ఇంకా దేనికైనా యూస్ చేయొచ్చు. సపరేట్గా ఓన్లీ కొన్ని ఐటమ్స్కి డ్రై ఫ్రూట్స్ పౌడరే కావాలి అన్నప్పుడు అది అట్లా యూస్ చేయొచ్చు అని చెప్పేసి నేను సపరేట్ సపరేట్ చేశాను. మీరు రెండు కలిపి కూడా చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మకానా వచ్చేసి ఇలా జస్ట్ మనం చేయితో పట్టి ఇలా అనంగానే క్రిస్ప్ అయిపోవాలన్నమాట. అంత పౌడర్ ఫామ్ వచ్చేంత వరకు అంటే అంత క్రిస్ప్ అయ్యేదాకా మీరు వేయించాలి. వేగి ఇక్కడ కూడా చక్కగా వేగాయి మకానా, అందుకని నేను తీసేసాను అనమాట. సో బెటర్ మీరు అయాన్ కడీలో వేయించండి. స్టీల్లో వేయిస్తే ఏమవుతుంది అంటే మాడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట డ్రై ఫ్రూట్స్. ఐరన్లో అయితే అంత మాడదు. చూసారు కదా, ఇది యాక్చువల్లీ కొంచెం మూకుడు కొంచెం మందంగా ఉందన్నమాట. అందుకే నాకు కొంచెం ఏమంటారు మాడలేదు. కొంచెం ఎక్కువసేపు స్లో ఫ్లేమ్లో పెట్టి వేయించినా కూడా ఏవైనా సరే నట్స్ కానీ ఇవి కానీ అన్నీ వేయించిన తర్వాత లేదంటే సోక్ చేసిన తర్వాతే మనం తినాలని తెలుసు కదా. అందుకే నేను ఇక్కడ వేయించాను అనమాట. నీట్గా ఎంత చక్కగా వేగితే అంత పౌడర్ ఫామ్లో వస్తుంది అనమాట. అండ్ ఇది కూడా బాగా చక్కగా వేగిపోయింది. అండ్ చక్కగా మిక్సీ వేస్తే మంచి చక్కగా గ్రైండ్ అయిపోయింది. Because ఎందుకంటే ఓట్స్ మకానా ఉంది కదా, గ్రైండ్ అయ్యే నేచర్ అదే అనమాట. ఉట్టి చియా సీడ్స్ కనుక ఉండింటే కనుక అది గ్రైండ్ అయ్యేది కాదు, ఆయిల్ సెక్రేట్ అవుతుంది చియా సీడ్స్లో నుంచి కూడా. అండ్ వాల్నట్స్, చియా సీడ్స్ అనేది బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా యూజ్ అవుతుంది. అది మనం డైరెక్ట్గా బేబీకి ఇవ్వలేము, పెట్టలేము, వాళ్ళు తినరు కాబట్టి ఇలా పౌడర్ ఫామ్లో.
అది. సో ఈ పౌడర్స్ని ఎలా యూజ్ చేయాలి అంటే, ఇప్పుడు జనరల్గా మనం ఏంటి ప్లెయిన్ దోశ వేసి పెడుతూ ఉంటాం, అదర్వైజ్ వెజిటేబుల్ ప్యూరీస్ని మిక్స్ చేసి మనం వేస్తూ ఉంటాం. సో జనరల్గా ఒక అప్రాక్స్ ఒక 70 or 80 grams of దోశకి అప్రాక్స్గా ఒక 90 or 100 calories వస్తుంది. సో ఆ 100 క్యాలరీస్ బేబీ తినదు, because ఒక దోశ పెద్ద దోశ వేసాము అంటే బేబీ తినదు, ఆబ్వియస్లీ ఒక హాఫ్ దోశనే తింటుంది, ఆర్ ఎల్స్ 1/4 కంటే కొంచెం ఎక్కువ దోశ తింటుంది మ్యాక్సిమం, అంతే. 1 తినడం చాలా రేర్ వాళ్ళ మూడ్ని బట్టి, రైట్? సో ఆ హాఫ్ దోశకి 100 క్యాలరీస్ వచ్చే విధంగా మనం ఏం చేయొచ్చు, rather putting a plain dosa to the baby, nutritious అదే డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఉంది కదా, అది ఒక స్పూన్ వేసేస్తే, అండ్ యాజ్ వెల్ యాజ్ ఇంకా న్యూట్రిషియస్ పౌడర్ అని చెప్పాను కదా, అది ఒక 1 స్పూన్ వేసేసామనుకోండి, obviously it becomes approx 120 calories or 150 calories for half dosa అనమాట. సో అప్పుడు బేబీకి క్యాలరీ రిక్వైర్మెంట్ అనేది బాగా ఫుల్ఫిల్ అవుతుంది. అండ్ ఇంకొకటి, <clears throat> ఇది మంచి పౌడర్ కదా, న్యూట్రిషియస్ పౌడర్ కదా, సో డ్రై ఫ్రూట్స్ అంతా బాగా హెల్తీ కదా అని చెప్పి ఎక్కువగా యూస్ చేయకండి బేబీకి. ఎవ్రీడే బేబీకి వచ్చేసి ఒక టీ స్పూన్ చాలు. అప్రాక్స్ గ్రామ్స్లో అంటే ఒక 10 grams or 15 grams of powder is enough. అంతకంటే ఎక్కువ డ్రై ఫ్రూట్స్ పౌడర్ని బేబీకి యూస్ చేయొద్దండి. ఎక్కువ యూస్ చేస్తే ఏమవుతుందంటే బేబీస్లో కాన్స్టిపేషన్ ప్రాబ్లం వస్తుంది. అండ్ యాజ్ వెల్ యాజ్ ఈ న్యూట్రిషియస్ పౌడర్ అని చూపించాను కదా, అది కూడా అంతే, ఎక్కువగా మీరేం యూస్ చేయకండి. ఏదైనా సరే అండి, హెల్త్కి ఏది మంచిదైనా ఏదైనా సరే మనం యూస్ చేసే క్వాంటిటీయే యూస్ చేయాలి, అప్పుడే దాని బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి. అరే ఇది హెల్త్కి మంచిది కదా ఎక్కువగా యూస్ చేస్తాను అంటే అది కాదు, బేబీస్కి కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఒక్కొక్క టీ స్పూన్ యూస్ చేయొచ్చు. రాత్రి ఇప్పుడు ఇలాగే మీరు ఇంకొక గ్రౌండ్ నట్ పౌడర్ చేసుకోవచ్చు. అంటే వేరుశనగల్ని వేయించుకుని మనం మిక్సీ పట్టేసి అదొక పౌడర్, లేదా పుట్నాలు తెలుసు కదా, పప్పులు అంటాం, రౌండ్ బాల్స్ లాగా ఉంటాయి, నేను స్నాక్స్ వీడియోలో చూపించాను కదా, ఈవెన్ అది అయినా పొట్టుతోని హోల్సమ్గానే మనం గ్రైండ్ చేసుకొని అది అయినా యూజ్ చేయొచ్చు అనమాట. సో కర్రీస్లో రాదర్ ప్లెయిన్ కర్రీస్ ఆఫర్ చేయడం, రాదర్ ప్లెయిన్ వెజిటేబుల్స్ స్టీమ్ చేసి బేబీకి ఇవ్వడం కంటే ఈ పౌడర్స్ని స్ప్రింకిల్ చేసి మనం బేబీకి ఇచ్చామంటే becomes a little more nutritious for the baby, becomes a little more protein to the baby. So మీరు ట్రై చేయండి, బేబీకి హెల్దీ ఫుడ్ పెట్టండి. Right Aadhya? Say bye. అయిపోయింది ఇంకా వీడియో అయిపోయే టైంకి వచ్చావు నువ్వు. ఇంతేనండి ఈ వీడియో. సో ఇంకా నేను దోశ ఎలాంటి టైప్స్ చేయొచ్చు ఏం లేదు అన్నది నేను మీతో అయితే షేర్ చేసుకుంటాను నెక్స్ట్ వీడియోలో. రైట్, బాయ్ చెప్పు, సే బాయ్. నాకు కాదు అక్కడ చెప్పు, బాయ్, సే బాయ్, వా bye, see you, see you.